Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నిన్న నేను విద్యా వైద్య రంగాల పట్ల ప్రభుత్వ పాలకుల విధానాలను విమర్శిస్తూ ఒక వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది చూసిన కొంతమంది అధికార పక్షానికి చెందిన వ్యక్తులు నన్ను ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తిగా చిత్రించి కామెంట్లు చేయడం జరిగింది. ఏవో నాలుగు గోడలు కట్టి మెడికల్ కాలేజీ అంటే సరిపోతుందా, మెడికల్ కాలేజీ అంటే అదేనా అని చెప్పి ఒక ఆయన ప్రశ్నిస్తే, నువ్వు సైకోగాడిని వెనకేసుకొస్తున్నావా అని చెప్పి మరొక ఆయన ప్రశ్నిస్తున్నాడు. అయ్యా, కొన్ని చోట్ల మెడికల్ కాలేజీలకి కనీసం గోడలైనా లేచినాయేమో. మా జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో అసలు స్థలాన్ని చదును చేయడమే పూర్తి కాలేదని మీకు తెలియదేమో బహుశా. ఈవేళ అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా రకరకాల సంక్షేమ పథకాలు ప్రకటిస్తూ వాట్ల రాజకీయాలు చేస్తున్న నాయకులు ప్రజా సంక్షేమాన్ని ఎప్పుడైనా దృష్టిలో పెట్టుకుంటున్నారా? నిన్న మొన్నటిదాకా బటన్లు నొక్కుతున్నాడు తప్ప ఇంక రెండో పని చేయడం లేదని చెప్పి విమర్శించిన నోళ్లే ఈవేళ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారు? అది ఎవరు అడిగితే ఇచ్చారు? అసలు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎన్ని వర్గాల ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో ఈ పాలకుల దృష్టికి వచ్చిందా? అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సంక్షేమ పథకాలంటూ డబ్బులు పంచేటువంటి నాయకులు, లేదా నేరుగా డబ్బులు పంచకపోయినా వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తూ ఆ లోటును భర్తీ చేస్తున్న నాయకులు విద్యా వైద్య రంగాల్ని ఎందుకు పక్కన పెడుతున్నారనేది నా సూటి ప్రశ్న. మీరు సంక్షేమ పథకాలు ఇవ్వదలుచుకుంటే, తగినంత ఆర్థిక స్తోమత రాష్ట్రానికి ఉందనుకుంటే ఎన్నైనా అమలు జరపండి, ఎవరికీ అభ్యంతరం లే. అసలు ఈ సంక్షేమ పథకాలు అందుకుంటున్న వాళ్ళు అర్హులు ఎంతమంది, అర్హులు కాని వాళ్ళు ఎంతమంది అనేటువంటిది నిజాయితీగా ఎక్కడైనా సర్వే చేయడం జరిగిందా? క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగిందా? మా ఇంటి చుట్టూనే రెండేసి ఏసీలు ఉన్న బిల్డింగుల్లో తెల్లకారులుండి వాళ్ళు బియ్యం తీసుకుంటూ ఆ బియ్యం తినకుండా అమ్ముకుంటున్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇటువంటి విమర్శలు చేస్తే పేదవాళ్ళు ఎప్పుడూ పేదవాళ్ళలాగే ఉండాలా, వాళ్ళకి సంక్షేమ పథకాలు అందనివ్వరా, వాళ్ళు అందుకోకూడదా అంటూ ఎదురు ప్రశ్న వేసే గడుసు మనుషులు కూడా ఉన్నారు.
అసలు నేను విద్యా వైద్య రంగాల గురించి తప్పు పడితే ఆ రంగాల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఎవళ్ళైనా నాకు రిప్లై ఇస్తే దాన్ని కొంత అర్థం చేసుకోగలను. పార్టీ మీద మమకారంతోటో, నాయకుల మీద మమకారంతోటో, ఆయా కులానికి చెందిన నాయకుల్ని వెనకేసుకురావడానికో లేదా సినిమా హీరోల్ని వెనకేసుకురావడానికో వ్యక్తి పూజ చే చేస్తూ బానిస మనస్తత్వంతో ఇలా ఎదురుదాడికి దిగటం ఏ మేరకు సబబు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నా వీడియోలు చూసి కోపం వచ్చిన వాళ్ళలో నువ్వు కమ్యూనిస్టు అనో, నువ్వు ఫలానా పార్టీకి చెందినవాడు అనో రకరకాల ముద్రలు వేస్తూ వాళ్ళకి నచ్చినట్టుగా కామెంట్లు పెడతారు. అయ్యా, అసలు ఈవేళ ఏ రాజకీయ పార్టీ అయినా లేదా ఏ రాజకీయ పార్టీకి చెందిన నాయకుడైనా నెత్తి మీద పెట్టుకుని ఊరేగించదగ్గ గొప్ప నాయకులు పార్టీలు ఉన్నాయా ఈవేళ? ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నవారైనా అధికార పక్షంలో ఉన్నవాళ్ళైనా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి వాళ్ళ ఆస్తులు ఎంత, ఈవేళ వాళ్ళ ఆస్తులు ఎంత, ఎప్పుడైనా మనం ప్రశ్నించుకుంటున్నామా? దేశమంతా ఆంధ్రప్రదేశ్లో బానిస మనస్తత్వంతో ఉన్నారు ప్రజలు, కులాల కుళ్ళులో కొట్టుకుపోతున్నారు, మతాల మత్తులో జోగుతున్నారు అని చెప్పి విమర్శలు వస్తున్నా పోరాడే చేవలేదు వాళ్ళకని చెప్పి అందరూ అపహాస్యం చేస్తున్నా మనకెందుకు సిగ్గు రావడం లేదు? విద్యా వైద్య రంగాల పట్ల నాకు కొంత అవగాహన ఉంది కాబట్టే నేను ఆ సబ్జెక్ట్ మీద వీడియో చేయడం జరిగింది. నిన్న వాస్తవానికి నేను విషయపరంగా లోతుల్లోకి పోలే. నేను పాతిక ముప్పై సంవత్సరాలుగా వైద్య రంగంలో సేవలు అందిస్తున్న వ్యక్తిని, నేరుగా ప్రజలకి సేవలు అందించిన వ్యక్తిని కూడా. వైద్య రంగం ఏ రకంగా చెడిపోయిందో, అక్కడ వైద్యులు ఏ రకంగా దోచుకుంటున్నారో, ఈవేళ రక్త పరీక్షల పేరు మీద, స్కానింగ్ల పేరు మీద ఏ రకంగా దోపిడీ జరుగుతుందో, ప్రజలు ఏదైనా జబ్బు చేస్తే పెద్ద ఆసుపత్రులకు వెళ్ళడం మానేసి పిఎంపీలని ఆర్ఎంపీలని ఎందుకు ఆశ్రయిస్తున్నారో నాకు తెలిసినంతగా బహుశా ఈ కామెంట్లు పెట్టే వాళ్ళకి తెలియకపోవచ్చు. విద్యారంగం విషయానికి వస్తే మా కుటుంబంలో నా భార్య సహా నలుగురు ఐదుగురు టీచర్లు ఉన్నారు. ఆ రంగంతో కూడా నాకు బాగా పరిచయాలు ఉన్నాయి. ఈవేళ విద్యారంగం ఏ రకంగా ఉందో దాన్ని పరిశీలించే ప్రతి ఒక్క వ్యక్తికి అర్థమవుతుంది. మన దేశంలో విద్య నిజంగా మనుషుల్ని వివేకవంతులుగా తయారు చేస్తుందా? అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు, ఒక దేశ అభివృద్ధిని కొలవాలి అంటే ఆ దేశంలో ఉన్న బిల్డింగుల్ని, రోడ్లని చూసి కొలవకండి, అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉందో చూసి కొలవండి అన్నాడు.
అసలు మన దేశంలో విద్యని యాంత్రికంగా గొంతులో పోస్తున్నారు తప్ప అసలు ప్రశ్నించే తత్వాన్ని కానీ, వివేకాన్ని కానీ, విచక్షణని కానీ విద్యార్థుల్లో పెంపొందే రీతిలో మన విద్య ఉందా? దానికి తగ్గట్టుగా మన పాఠ్య గ్రంథాలు ఉన్నాయా? దానికి తగ్గట్టుగా సంస్కరణలు జరుగుతున్న సూచనలు ఎక్కడైనా ఉన్నాయా? ఈవేళ సామాజిక విలువల స్థానంలో మత విలువలను తీసుకురావడానికి చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్లతో నైతిక విలువల మీద పుస్తకాలు రాయించి పిల్లలకు మనం ఏం చెప్పించాలని భావిస్తున్నాం? విలువలంటే సమాజపరమైన విలువలు కావాలి. మేము ఒక ఇరవై రోజుల క్రితమే స్వీడన్ వెళ్ళి రావడం జరిగింది. అక్కడ మా మనవరాలు మూడో తరగతి చదువుతోంది. ఆ స్కూల్లో తెలుగు మాతృభాషగా ఉన్న పిల్లలు కేవలం నలుగురు ఉన్నారు. ఆ నలుగురు పిల్లల కోసం స్వీడన్ నుంచి వాళ్ళు తెలుగు పుస్తకాలు తెప్పించుకొని, అంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రచురితమైన పుస్తకాలని స్వీడన్కి తెప్పించుకొని అక్కడ ఆ నలుగురు పిల్లల కోసం ఒక కాంట్రాక్ట్ టీచర్ని ఎంగేజ్ చేస్తూ వారానికి ఒకరోజు తెలుగు పాఠాలు చెప్పిస్తున్నారు. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ అలాంటి పరిస్థితిని ఊహించగలమా? వాళ్ళు మాతృభాషకి ఇచ్చే విలువ అలాంటిది. ఈవేళ మాతృభాష చచ్చిపోతుందని మాట్లాడుతుంటే ప్రభుత్వ స్కూళ్ళలోనే మాతృభాష బోధించాలా, ప్రైవేట్ స్కూల్లో బోధించిన అవసరం లేదా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రభుత్వ స్కూల్ అయినా ప్రైవేటు స్కూల్ అయినా మాతృభాషని తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉంది. మాతృభాష చచ్చిపోతే ఆయా ప్రజల సంస్కృతి కూడా చచ్చిపోయినట్టే. ఈవేళ మన పిల్లలు డిగ్రీలు చేతిలోకి తీసుకొస్తున్నారు తప్ప వాళ్ళలో ఏమాత్రము కూడా సామాజిక స్పృహ ఉండడం లేదు, చట్టాల పట్ల అవగాహన ఉండడం లేదన్నది వాస్తవమా కాదా? ప్రపంచంలో విద్య గురించి చర్చ రాగానే అత్యుత్తమ విద్య అందిస్తున్న దేశం ఫిన్లాండ్ అని చెప్పి ఎందుకు చెప్పుకుంటున్నారు? ఫిన్లాండ్, నార్వే, డెన్మార్క్, స్వీడన్ లాంటి దేశాల్లో విద్యా వ్యవస్థ చాలా బాగుందని చెప్పి అక్కడ ప్రజలు సంతోషకరమైన జీవితం గడుపుతున్నారని చెప్పి ఎందుకు సర్వేలు చెబుతున్నాయి? ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా? అక్కడ ఎలిమెంటరీ స్కూల్ స్థాయికి వచ్చేటప్పటికే పిల్లలకి రకరకాల విషయాల పట్ల అవగాహన కల్పిస్తారు, ప్రకృతి పట్ల అవగాహన కల్పిస్తారు, ఆ దేశంలో ప్రత్యేకంగా ఉన్న జీవజాతుల పట్ల అవగాహన కల్పిస్తారు.
బ్యాడ్ టచ్ అంటే ఏమిటి, గుడ్ టచ్ అంటే ఏమిటి అనే విషయాల పట్ల అవగాహన కల్పిస్తారు. రోడ్డు మీదకి తీసుకెళ్లి ట్రాఫిక్ రూల్స్ పట్ల అవగాహన కల్పిస్తారు. షాపులకు తీసుకెళ్లి షాపుల్లో వస్తువులు ఎలా కొనుక్కోవాలో నేర్పుతారు. డబ్బులు ఎలా పే చేయాలో నేర్పుతారు. ఎక్కడైనా తప్పిపోతే ఎవరికి కంప్లైంట్ చేయాలో, ఎవరి దగ్గరికి వెళ్ళి తప్పిపోయిన విషయం చెప్పాలో కూడా ప్రాక్టికల్గా నేర్పిస్తారు వాళ్ళు. బాత్రూములకి, ల్యాబొరేటరీలకి తీసుకెళ్ళి వాటిని ఎలా వాడాలో, వాడిన తర్వాత ఎలా శుభ్రం చేయాలో చిన్నప్పటి నుంచి చెబుతారు. ఎనిమిదో తరగతిలో ఉండగానే ఒక నెల రోజుల పాటు ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు ఎనిమిదో తరగతి పిల్లలకి. ఆ నెల రోజులు వాళ్ళు బయటికి వెళ్ళి ఎక్కడైనా ఉద్యోగం అయినా చేయాలి, లేదైనా ఏదైనా కొత్త పని అయినా నేర్చుకుని రావాలి. అసలు ఇలాంటి వ్యవస్థని మనం ఊహించగలమా ఇండియాలో? విద్యా హక్కు చట్టం ఉందని చెప్పి ఇలా కామెంట్లు చేసేవాళ్ళకి అసలు తెలుసా? విద్యా హక్కు చట్టం ప్రకారం ఇరవై ఐదు శాతం సీట్లని ప్రైవేటు స్కూళ్ళు కూడా అనాథ పిల్లలకి, హెచ్ఐవి సోకిన దంపతులకు పుట్టిన పిల్లలకి, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి ఉచిత విద్యను అందజేయాలి, ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించి. అలా జరుగుతోందా? వాటిని పట్టించుకోవాల్సిన వ్యవస్థలు నిజంగా పట్టించుకుంటున్నాయా? నిద్ర నటిస్తున్నాయా? ఈవేళ లైబ్రరీ వ్యవస్థ ఏమైంది మన రాష్ట్రంలో? పంచాయతీలకు పన్ను కట్టినా, మున్సిపాలిటీలకు పన్ను కట్టినా లైబ్రరీ సెస్ అని చెప్పి వసూలు చేస్తున్నారు. లైబ్రరీలకు నిజంగా ఆ సొమ్ము చేరుతుందా? పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ పఠనావశ్యకత గురించి ఎక్కడైనా ప్రచారం జరుగుతుందా? ఈవేళ లైబ్రరీలకి ప్రజలకు ఉపయోగపడే పుస్తకాలు సప్లై అవుతున్న దాఖలాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న లైబ్రరీలకి ఇప్పటి లైబ్రరీలకి ఎక్కడైనా పొంతన ఉందా? కేవలం విద్య అంటే ఇంజనీరింగు, మెడిసిన్ మాత్రమే కాదు. ఆ విషయాన్ని మన పాలకులు గుర్తించలేదు, ఈవేళ విద్యార్థుల తల్లిదండ్రులు గుర్తించటం లేదు. ఇక వైద్యం విషయానికి వస్తే, నేను దీర్ఘకాలంగా ఈ రంగంలో ఉన్నాను కాబట్టి ఈ కామెంట్లు చేసే మహానుభావుల కంటే వైద్య రంగం ఏ రకంగా చెడిపోయిందో నాకు బాగా తెలుసు. ఈవేళ రక్త పరీక్షలు అవసరం ఉన్నా లేకున్నా రాస్తున్నారు. రక్త పరీక్షలు చేసినా, స్కానింగ్లు చేసినా అందులో నలభై నుంచి అరవై శాతం కమిషన్లుగా డాక్టర్లకు పోతుంది. అవసరం ఉన్న టెస్టులు, అవసరం లేని టెస్టులు కూడా రాసి ప్రజల్ని దోచుకోవడం జరుగుతుంది. నిజంగా వైద్య రంగం ప్రభుత్వ అధీనంలో ఉండి వైద్య సేవలు పేద ప్రజలకు ఉచితంగా అందితే ఈ దుస్థితి ఉంటుందా? ఇవాళ చాలామంది పిఎంపీలని, ఆర్ఎంపీలని ఆశ్రయించడానికి కారణం ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీ కాదా?
అసలు ఈ ప్రైవేటు ఆసుపత్రులు, ప్రైవేటు కళాశాలలు అన్నీ కూడా ట్రస్టుల పేరు మీద, సొసైటీల పేరు మీద నడుస్తూ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్న విషయం నిజమా కాదా? అంటే వాళ్ళ లాభాలు ఆర్జించడం లేదని అర్థమా? ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని లూటీ చేశాడు, అటువంటి వాడిని నువ్వెందుకు వెనకేసుకొస్తున్నావు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడని చెప్పి కామెంట్లు చేస్తున్నారు కదా. ఆ భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డినే కదా ప్రజలు ఇంటి దగ్గర కూర్చోబెట్టారు. నిన్నటిదాకా ఆయన్ని విమర్శించిన వాళ్ళు ఈవేళ అంతకంటే పెద్ద తప్పు చేయడం ఏ మేరకు సాగు? అసలు జిల్లాకు ఒక కేంద్ర ఆసుపత్రి కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడపకపోతే, ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడితే రేపొద్దున నిజంగా పేదలకు అక్కడ వైద్యం అందుతుందా? అవే ప్రభుత్వ అజమాయిషీలోనే ఉంటాయి అవన్నీ చెప్పడం. ఈవేళ మిగతా వ్యవస్థలన్నీ ప్రభుత్వ అజమాయిషీలో ఎలా నడుస్తున్నాయో మనకు తెలుసు కాబట్టే ఈ రకంగా ప్రశ్నించవలసి వస్తుంది. అవేమీ గుర్తించకుండా ఆయన కేవలం ఏవో కొన్ని కాలేజీలే కట్టాడు, చాలా కాలేజీలకి గోడలు మాత్రమే ఉన్నాయి, అక్కడ ఇంకేమీ లేవని చెప్పి విమర్శించడం తప్పు నా దృష్టిలో. ఆయన గోడలు మాత్రమే కడితే మీరు మొత్తం బిల్డింగులు పూర్తి చేసి, ఇదిగో వాళ్ళు ఆపేసిన పని మేము పూర్తి చేసాం, ప్రజలకి వైద్యాన్ని దగ్గరికి తీసుకొచ్చామని చెప్పి భరోసా ఎందుకు ఇవ్వలేరు? ఈవేళ సంక్షేమ పథకాల పేరు మీద మీరు పంచుతున్న డబ్బుతో పోలిస్తే జిల్లాకు కేంద్ర ఆసుపత్రి కట్టడం పెద్ద లెక్కలోకి వస్తుందా? వాళ్ళు ఇస్తున్నారని వీళ్ళు, వీళ్ళు ఇస్తున్నారని వాళ్ళు సంక్షేమ పథకాల పేరు మీద ఎందుకు పోటీలు పడుతున్నారు? నిన్న మొన్నటి దాకా బటన్ నొక్కుడు ముఖ్యమంత్రి అని విమర్శించిన వాళ్లే స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఇచ్చారు? ఎవరు అడిగితే ఇచ్చారు? ఈవేళ దానివల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారనేది అసలు ప్రభుత్వం అధ్యయనం చేస్తోందా? ఓట్ల కోసం కాదా వృద్ధాప్య పెన్షన్లను వెయ్యి రూపాయలు పెంచుతూ వెనక డేటుతో ఇస్తామని చెప్పి ప్రకటించింది? అసలు ఓట్ల కోసమే రాజకీయాలు చేస్తున్న స్థితిలో ఈవేళ మనం ఉన్నాం. అటువంటి నాయకుల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగాల్సినంత అవసరం ఏమీ లేదు. మనం నాయకుల్ని, సినిమా హీరోల్ని, పార్టీల్ని భుజాల మీద పెట్టుకుని బానిస మనస్తత్వంతో ప్రవర్తించినంతకాలం ఈ సమాజంలో మార్పు రాదు. మాబోటి వాళ్ళు ఏ పార్టీలోనూ సభ్యత్వం తీసుకోలేరు. ఎందుకంటే అంత గొప్ప పార్టీ కానీ అంత గొప్ప నాయకులు కానీ వేళ రాజకీయాల్లో లేరు. ఏదో ముద్ర వేసి మీకు నొప్పి కలగగానే వీడు ఫలానా వాడని ముద్ర వేసి నోటికొచ్చినట్టు కామెంట్లు చేయడం బుద్ధిహీనత అవుతుంది.
విద్యా వైద్యం గురించి చాలామంది విద్యావేత్తలు మొత్తుకుంటున్నారు. నాబోటి వాళ్లే కాదు, పోనీ మేము తెలివి తక్కువ వాళ్ళమే అనుకోండి, కొంతమంది మేధావులు కూడా ఈ విషయాల మీద మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారనే ప్రశ్న ఎందుకు వేసుకోవడం లేదు? ఈవేళ చాలామంది తెల్ల రేషన్ కార్డులు లేదా బియ్యం కార్డుల కోసం ఎగబడుతున్నారంటే దానికి కారణం ఏమిటో ఎవరికైనా తెలుసా? ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకునే అవకాశం పోతుంది అని చెప్పి అర్హత లేకపోయినా బియ్యం కార్డులు రాయించుకుంటున్నారు చాలామంది. మా ఇంటి చుట్టూ ప్రభుత్వం దగ్గర బియ్యం తీసుకుని అమ్ముకుంటున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. రెండు రెండు మూడు ఏసీలు ఉన్న వాళ్ళు కూడా బియ్యం కార్డులు కలిగి ఉన్నారు. దీని మీద నిజంగా ఎక్కడైనా సర్వే జరిగిందా? క్షేత్రస్థాయి పరిశీలన జరిగిందా? ప్రభుత్వాలకి నిజంగా చిత్తశుద్ధి ఉందా? అనర్హుల్ని ఏరివేస్తే రేపు పొద్దున్న ఓట్లు పడవనేటువంటి భయం ప్రతి ప్రభుత్వంలోనూ కనిపిస్తోందా లేదా? ఈవేళ ఆరోగ్యశ్రీ వైద్య రంగంలో ఉన్నప్పటికీ కూడా అది ఎంత చిత్తశుద్ధితో అమలవుతుందో గమనించే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ పేరు మీద దోచుకుంటున్న ప్రైవేటు ప్రైవేట్ ఆసుపత్రులు లెక్కకు మించి ఉన్నాయి. ఎప్పుడైనా అవినీతి బాగోతాలు బయటపడి ఆరోగ్యశ్రీ రద్దు చేసినా మళ్ళీ ఆ ఆసుపత్రులు పై స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేసి మళ్ళీ ఆరోగ్యశ్రీని తెచ్చుకుంటూ దోపిడీ చేస్తున్న వైనం నిజమా కాదా? అసలు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ఎన్ని వేల కోట్లు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళిందనే లెక్క ఎక్కడైనా ఉందా? నిజంగా ఆ వేల కోట్ల రూపాయలని ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఆసుపత్రుల కోసం ఖర్చు పెట్టుంటే ఈవేళ సామాన్యుడికి వైద్యం అందుబాటులోకి వచ్చేదా కాదా? ఇలాంటి ప్రశ్నలు ఏమీ వేసుకోకుండా విమర్శ కనిపించగానే వీడు అవతల వాడు మనవాడు కాదా అని చెప్పి ముద్ర వేసి కామెంట్లు చేసే వాళ్ళకి సమాధానంగా ఈ వీడియో చేస్తూ వారి పట్ల జాలిపడాలో సిగ్గుపడాలో ఆవేదన వ్యక్తం చేయాలో అర్థం కాని స్థితిలో ఈ వీడియోని మేము ముందు ఉంచుతున్నాను, పరిశీలించండి.